మెట్పల్లి ఇందిరానగర్ అంగన్వాడీ సెంటర్లో ఈ రోజు కార్యక్రమంలో భాగంగా ఆరోగ్యలక్ష్మి కమిటీ సభ్యులచే మీటింగ్, దంపతులకు ఇంకా గర్భిణులకు రక్తహీనత గురించి, పోషకాహారం గురించి అవగాహన కల్పించడం జరిగింది. కిషోర్ బాలికలు కూడా మంచి ఆహారం తీసుకోవాలని తెలియజేయడం జరిగింది. ఆహారం తీసుకున్నప్పుడు రెయిన్బో ఇంద్రధనస్సులో ఉన్నటువంటి రంగులు కలిగిన ఆహారం మన రోజువారీ దినచర్యలో భాగం చేసుకోవాలి. అందులో భాగంగా వైట్, తెలుపు రంగులో ఉన్నటువంటి గుడ్లు, పాలు, కాలీఫ్లవర్, ఇంకా ఎరుపు రంగులో ఉన్నటువంటి యాపిల్, ఖర్జూజా, చెర్రీ, స్ట్రాబెర్రీ ఇలాంటి ఆహార పదార్థాలు, ఇంకా బ్లూ రంగులో ఉన్నటువంటి అల్లనేరేడు, నల్ల ద్రాక్ష, బ్రింజాల్ ఇలాంటి ఉన్న పదార్థాలను, పసుపు రంగు అరటిపండు, బత్తాయి పండ్లు ఇలాంటి పదార్థాలను, ఇలా రంగులు గ్రీన్ కలర్ అన్ని రకాల కూరలు ఉన్నటువంటి పదార్థాలను రోజువారీ దినచర్యలో భాగంగా చేసుకుని తినడం వల్ల పౌష్టికాహారాన్ని పొందగలుగుతాం. రక్తహీనత లేకుండా చూసుకోవచ్చు. అంతేకాకుండా వ్యక్తిగత పరిశుభ్రత గురించి, హ్యాండ్ వాష్ గురించి తెలియజేయడం జరిగింది.
పోషకాహార మాసోత్సవాల్లో భాగంగా అందరికీ మంచి పౌష్టికాహారం తినాలని వివరించడం జరుగుతుంది.
మళ్ళీ ఇట్లా రావాలి. ఎట్లా వచ్చినాయి బైబిల్
దీనిలో భాగంగా ఈరోజు కార్యక్రమంగా ఆరోగ్యలక్ష్మి కమిటీ సభ్యులచే మీటింగ్ పెట్టడం జరిగింది. అలా అంతేకాకుండా గర్భిణీలకు, బాలింతలకు ఈ పోషకాహారంపై అవగాహన కల్పించడం జరిగింది.
అప్పు వస్తుంది.
పోషకాహారం అంటే అన్ని రకాలు ఉన్నటువంటి ఆహార పదార్థాలు తీసుకోవడమే ముఖ్యం. అందులోనే భాగంగా ఇంద్రధనస్సు అంటే 7 రంగులు ఉన్నటువంటి ఆహార పదార్థాలు తీసుకోవడం వలన మనం పౌష్టికాహారాన్ని పొందగలుగుతాం.
ఫోటోలు
ముఖ్యంగా తెలుపు రంగు తీసుకున్నట్లయితే గుడ్డు, పాలు, కాలీఫ్లవర్ ఇలాంటి ఆహారాలు. ఎరుపు రంగు ఆహారం తీసుకున్నట్లయితే యాపిల్, స్ట్రాబెర్రీ, కర్బూజా, చెర్రీస్ ఇలాంటి ఆహార పదార్థాలను, పసుపు రంగు ఆహారం అంటే బనానా, పప్పయ్య, ఆరెంజ్, పప్పయ్య లాంటి ఆహార పదార్థాలను, ఇంకా గ్రీన్ కలర్ అంటే ఆకుపచ్చని కలర్లో ఉన్నటువంటివి ఆకుకూరలు, కూరగాయలు, గువ్వ, జామ పండ్లు ఇవన్నీ మన రోజువారీ
ఇవాళ పప్పు వండింది. ఈ ముద్ద మధ్యలో మధ్యలో అన్నం పెట్టిండు. ఆకు పండది మూడు పూటలు వచ్చి పండుగ లంజ ఆడక
కావాల్సిన పప్పు వండుకుంటారా?
ఆహారంలో భాగం చేసుకొని తినడం వలన పౌష్టికాహారాన్ని పొందుతాము.
వండుతారా?
అంతేకాకుండా రక్తహీనతని నివారించుకునే ప్రయత్నం ఖచ్చితంగా మనం చేయాలి. ప్రతి మహిళలో, కిషోర బాలికల్లో రక్తహీనత అనేది కనబడుతుంది.
రెండు బీరకాయలలో గింతంత పప్పు వేసుకుంటే, నాలుగు మిరపకాయలు, ఇంత కొద్ది కారం వేసుకొని దగ్గర ఇంత నంచుకేసుకొని తింటే
రక్తహీనతను తొలగించాలంటే మునగాకు, బెల్లం, పల్లీలు ఇలాంటి ఆహారం
మరి
మంచిగా ఉంటుంది.
తీసుకొని రక్తహీనతను తగ్గించుకోవచ్చు.
మనకి ఏం చెప్పింది
అందరూ కంపల్సరీ పౌష్టికాహారం తీసుకొని మంచి ఆరోగ్యం పొందాలని తెలియజేయడం జరిగింది.
నీకు పిచ్చిదానా
అయ్యో నిన్న
అంతేకాకుండా
అన్ని
చెత్తర్లో మంగళ ఏం చేసినారు?
వ్యక్తిగత పరిశుభ్రతను వ్యక్తిగత పరిశుభ్రతను గురించి తెలపడం జరిగింది.
గ్యాస్ దగ్గర కొడుతున్నారు కొండ ఇట్లా పోసి.
మంచి తినాలి, మంచి ఫుడ్ తీసుకుంటే మంచి ఆరోగ్యం ఉంటుందని కదా. కానీ ఎక్కడో లోపం, ప్రతి ఒక్క ఫ్యామిలీలో లోపం వస్తుంది. తినడం అనేది తగ్గిపోతుంది. అంటే మంచి ఆహారం తింటున్నాం కానీ పోషకాలు ఉన్నటువంటి ఆహారం తీసుకోవట్లేదు. అంటే ఆహారం అనగానే ఒక రైస్ పప్పు తింటే సరిపోదు కదా. మన ఆహారంలో పండ్లు భాగం చేసుకోవాలి, పప్పులు చేసుకోవాలి, కూరగాయలు చేసుకోవాలి, ఆకుకూరలు చేసుకోవాలి, నట్స్ చేసుకోవాలి, మొలకలు ఉంటాయి. ఇలా అన్ని రకాల ఆహార పదార్థాలను కలిపి తిన్నప్పుడే మనకి పౌష్టికాహారం అనేది అందుతుంది కదా. అప్పుడే మరి ఆహారం అనేది అందితేనే కదా మనం అనారోగ్యానికి గురి కాకుండా ఉంటాం. ఇప్పుడు రక్తహీనత ఉంది, అందరి మహిళల్లో ఏముంటది? రక్తహీనత. ఫస్ట్ మళ్ళీ మనం హాస్పిటల్కి వెళ్ళగానే ఆడవాళ్ళకి ఏం చేస్తారు? రక్తం టెస్ట్ చేస్తారు, హెచ్బి టెస్ట్ చేస్తారు కదా. ఎందుకని? మనం వీక్ ఉన్నామని వాళ్ళకు 100% నమ్మకం. <laughs> అవునా? ఎందుకంటే మనకి ఫస్ట్ చాయిస్ ఏంటి? మనకి పీరియడ్స్ వస్తే.